హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ని. Welcome to AP nirudygi education update స్వాగతం. సో ముందుగా మీరు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనము ఈరోజైతే Mukhyamantri yuva nestam పథకం కింద మే నెలలో యువనేస్తం బృతి వస్తుందా రాదా, అలాగే మే 1న మీ ఖాతాలోకి 2000 రూపాయలు జమ కావాలంటే ఎప్పుడు ఎక్కడ తమ్ వేయాలి, 6 జిల్లాలకు మాత్రమే ఏప్రిల్ నెలలో 2000 రూపాయలు, మరి మిగిలిన 7 జిల్లాలకు భృతి 1000 రూపాయల. మే నెలలో యువనేస్తం భృతి వస్తుందా రాదా? మరి మే నెలలో కనుక చూస్తే మనకు యువనేస్తం భృతికి సంబంధించిన ఫండ్స్ అయితే ఆల్రెడీ రిలీజ్ చేయ కనుక మనకు మే నెల భృతి అయితే తప్పకుండా వస్తుంది. యువనేస్తం సంబంధించిన భృతి మే నెలలో తప్పకుండా వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క అర్హులందరూ ఎవరైతే ఉన్నారో PF లేకుండా, అదేవిధంగా ఈ యొక్క 4 వీలర్ లేకుండా ఉన్నారు వాళ్ళందరికీ యాజ్ యూజువల్గా మంత్లీ మంత్లీ ఎలా వస్తుందో అదేవిధంగా ఈ నెలలో కూడా మీకు భృతి అయితే రావడం అయితే జరుగుతుంది. అర్హులందరికీ లబ్ధిదారులందరికీ తప్పకుండా యువనేస్తం భృతి అయితే వస్తుంది. మరి మే 1న అందరికీ మొదటి వారంలోగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ మే 1న తప్పనిసరిగా ఈ యొక్క యువనేస్తం భృతి అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా యువనేస్తం భృతి కోసం ప్రభుత్వం అప్పుడే బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. ఆ బడ్జెట్లో నుంచి ఈ యొక్క మే 1న మనకు భృతి అయితే రావడం జరుగుతుంది. అర్హులందరికీ తప్పకుండా మే నెలలో భృతి రావడం అయితే జరుగుతుంది. మే 1న మీ ఖాతాల్లోకి 2000 రూపాయలు రావాలంటే ఎప్పుడు బయోమెట్రిక్ వేయాలి? ఇదైతే చాలా వరకు డౌట్గా ఉంది. చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్స్ అడుగుతున్నారు. సో ఆ విషయం అయితే మనం చర్చిద్దాం. ఏప్రిల్ 26 నుంచి ఏప్రిల్ 30 లోపున మీరు తంబు వేయాలి. ఎక్కడ వేయాలంటే కనుక రాష్ట్రంలో, అంటే రాష్ట్రంలో చెందినవి, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన ఏపీ మీ సేవ కానీ, అదేవిధంగా ఈ యొక్క పిఎస్ఎస్ కేంద్రాల్లో కానీ, వెలుగు కేంద్రాల్లో కానీ, రేషన్ షాప్లో కానీ, మీ దగ్గరలో ఉన్నవి కానీ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క దాంట్లో మీరు వేసినా కూడా ఈ యొక్క భృతి అనేది మే 1న 2000 రూపాయలు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఒకవేళ మే 1న మీకు జమ కాకుంటే కనుక మే మొదటి వారం లోపున మీకు అయితే 2000 రూపాయలు జమ అవ్వడం జరుగుతుంది. మరి మే 1న మీకు భృతి రావాలంటే కనుక ఏప్రిల్ 26 నుంచి ఏప్రిల్ 30 లోపున తంబు అనేది మీరు తప్పనిసరిగా వేయాల్సి ఉంటుంది.
తంబ్ వేశారో లేదో చెక్ చేసుకోవడం ఎలాగో నేను ఆల్రెడీ వీడియో చేశాను. సో మీరు నేను కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చింటాను. సో మీరు వెళ్ళేసి అక్కడ ఓపెన్ చేస్తే కనుక మీరు తంబ్ వేశారో లేదో చెక్ చేసుకోవచ్చును. అది ఎలాగో మీకు ఒకవేళ డిస్క్రిప్షన్ ఎలా చెక్ చేసుకోవాలో తెలియకపోతే కనుక నేను ఒక శాంపుల్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా మీరు వెళ్ళి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఈ విధంగా వీడియోస్ ఉంటాయి కదండి. సో వీడియోస్ని ఓపెన్ చేస్తే కనుక ఏదో ఒక వీడియో ప్లే చేయగానే మీకు కింద ఇక్కడ డౌన్ యారో ఉంది కదండి. సో డౌన్ యారో ప్రెస్ చేయగానే మీకు ఈ యొక్క డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా నేను డౌన్ యారోని ప్రెస్ చేస్తున్నాను. ఈ విధంగా ప్రెస్ చేయగానే మీకు ఈ విధంగా డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. నేను ఈ యొక్క వీడియోని ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ విధంగా మీరు ఈ వీడియో దగ్గర ప్రెస్ చేస్తే కనుక మీకు అనేది వీడియో అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇది మీ యొక్క ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో లేదో చెక్ చేసుకునేలాగో ఈ వీడియోలో చూపించాను. ఈ విధంగా మీరు బయోమెట్రిక్ లేదా థంబ్ వేశారో లేదో ఈ విధంగా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. సో చూపాను కదండి, ఆ విధంగా ఓపెన్ చేసుకొని మీరు చెక్ చేసుకోవచ్చును. మరి బయోమెట్రిక్ కోసం అంటే యువనేస్తం భృతి కోసం బయోమెట్రిక్ వేయాలా? మీరు తప్పనిసరిగా మీరైతే వేయాలి. అది కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మీ సేవ, రేషన్ షాప్, వెలుగు కేంద్రాలు, పిఎస్ఎస్ కేంద్రాల్లో బయోమెట్రిక్ తప్పనిసరిగా వేయాలి. మీరు హైదరాబాద్లో ఉన్న, అదేవిధంగా బెంగళూరులో ఉన్న, ఎక్కడున్నా కూడా మన రాష్ట్రానికి అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మీ సేవ, రేషన్ షాప్, వెలుగు కేంద్రాల్లో మీరు తప్పనిసరిగా వేయాల్సి ఉంటుంది. అది కూడా మీకు మే 1న భృతి కావాలంటే కనుక ఏప్రిల్ 26 నుంచి ఏప్రిల్ 30 లోపున మీరు బయోమెట్రిక్ హాజరు అనేది వేస్తే కనుక మీకు మే 1న భృతి అయితే రావడం జరుగుతుంది. అది కూడా ఒకవేళ మే 1న కొన్ని కారణాల వల్ల రాకపోతే కనుక మే మొదటి వారంలో తప్పనిసరిగా మీకు భృతి రావడం అయితే జరుగుతుంది. సో ఒకవేళ మీరు థంబ్ వేశారో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే కనుక నేను ఒక వీడియో చేశానండి. అది కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది. సో మీరు ఈ విధంగా ప్రెస్ చేస్తే కనుక మీకు సంబంధించిన ప్రాబ్లమ్స్ సంబంధించిన వీడియోస్ అయితే అక్కడ ఉంటాయి. సో మీరు వెళ్ళేసి ఓపెన్ చేసుకొని ఈజీగా మీరు థంబ్ వేశారో లేదో చెక్ చేసుకోవచ్చును. ఈ యొక్క 6 జిల్లాలకు మాత్రమే మే నెలలో 2000 రూపాయలు. ఈ యొక్క 6 జిల్లాలకు ఇప్పుడు మాత్రం 2000 రూపాయలు వస్తాయి. ఎందుకంటే అప్పుడు అంటే మన ముఖ్యమంత్రి గారు పెంచినప్పుడు చూస్తే కనుక అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అప్పుడు వాళ్ళు ఈ యొక్క అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్న కొన్ని జిల్లాల్లో మాత్రం వాళ్ళు ఈ యొక్క భృతిని పెంచొద్దు అని వాళ్ళు చెప్పినప్పటికీ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎన్నికల కమిషన్కి సిఫార్సు చేసింది. సో సిఫార్సు చేసినప్పటికీ వాళ్ళు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫార్వర్డ్ చేశారు. సో చేసినప్పటికీ వాళ్ళైతే ఈ యొక్క పెంచిన భృతిని అయితే వాళ్ళు ఆమోదించలేదు. సో ఈ కారణం చేత మనకైతే ఈ యొక్క 7 జిల్లాలు ఏవి ఉన్నాయో వారికి మాత్రం ఇప్పుడు భృతి మామూలుగానే వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క 6 జిల్లాలకు మాత్రం ఇప్పుడైతే 2000 రూపాయలు వస్తాయి. ఆ యొక్క 6 జిల్లాలు వచ్చేసి మొదటిది అనంతపురం, అదేవిధంగా చిత్తూరు, కడప, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం. సో ఈ యొక్క 6 జిల్లాలకు మాత్రం మే నెలలో 2000 రూపాయలు తప్పనిసరిగా వస్తుంది. ఎందుకంటే అప్పుడు ఈ యొక్క 6 జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ లేదు. అందువలన పెంచిన 1000 రూపాయలు కూడా ఈ యొక్క జిల్లాల వారికి అయితే ఆటోమేటిక్గా క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం లాస్ట్ మంత్ చూస్తే కనుక ఈ యొక్క 2000 రూపాయలు అయితే రావడం జరిగింది. అదేవిధంగా మరి ఈ యొక్క 6 జిల్లాలకు 2000 రూపాయలు వస్తాయి. మరి మిగిలిన 7 జిల్లాలకు భృతి ఎప్పుడు వస్తుంది? మరి ఇప్పుడైతే 1000 రూపాయలు మాత్రమే వస్తాయి. ఎమ్మెల్యే ఎలక్షన్ కోడ్ ముగిశాక మార్చ్లో 1000 రూపాయలు, అదేవిధంగా ఏప్రిల్ 1000 రూపాయలు కలిపి, అదేవిధంగా మీకు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి అన్నీ కలిపి ఈ యొక్క 7 జిల్లాలకు అకౌంట్లో అంటే ఎవరికైతే పడలేదో వాళ్ళందరికీ వేస్తారు. మరి మిగిలిన 7 జిల్లాలకు భృతి 1000 రూపాయలు మాత్రమే వస్తుంది. సో ఈ యొక్క 7 జిల్లాలు వచ్చేసి ఈస్ట్ గోదావరి, అదేవిధంగా గుంటూరు, కృష్ణా, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, వెస్ట్ గోదావరి. ఈ యొక్క 7 జిల్లాలకు మాత్రం అప్పుడు స్థానికంగా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే జరుగుతున్న నేపథ్యంలోనే అప్పుడు ముఖ్యమంత్రి వారు పెంచిన 1000 రూపాయలకు ఈ యొక్క అదే సమయంలోనే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ ఉన్నాయి. ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ జరుగుతున్న నేపథ్యంలోనే వాళ్ళైతే ఎన్నికల కమిషన్ దీనికి పెంచిన ఈ యొక్క జిల్లాలకైతే ఒప్పుకోలేదు. మిగిలిన జిల్లాలకైతే 2000 రూపాయలు వస్తుంది. ఈ యొక్క 7 జిల్లాలకు మాత్రం ఇప్పుడు కూడా 1000 రూపాయలు వస్తాయి. మరి ఈ యొక్క 7 జిల్లాలకు ఇప్పుడైతే ఈ నెలలో 2000 రూపాయలు అయితే రాదు. అదేవిధంగా వీరికి 1000 రూపాయలు అయితే వస్తాయి. ఒకవేళ 2000 రూపాయలు రావాలంటే ఇంకా కొద్దిగా లేట్ అవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనము 3 నెలల నుంచి మనకు పెండింగ్లో ఉన్నాయి. ఒకవేళ మే నెలతో కలిపి మొత్తం 3000 అయితే మనకు కావాలి. ఈ యొక్క 3000 కలిపి వాళ్ళు వేస్తామని చెప్పారు. అదేవిధంగా చూడాలి, ఒకవేళ వేస్తారో లేదో తెలియదు మనకైతే ఇప్పుడు వరకు అయితే. సో కాకపోతే వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే వేస్తామని చెప్పారు. సో ఎందుకు ఈ యొక్క 7 జిల్లాలకు మాత్రమే 1000 రూపాయలు వస్తుంది, 2000 రూపాయలు ఎందుకు రాలేదంటే కారణం ఎందుకంటే అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉన్నాయి. అప్పుడు పెంచిన ఈ యొక్క 1000 రూపాయలు అనేది గ్రాడ్యుయేట్ల మీద ప్రభావం పడే అవకాశం ఉన్నందువలన వాళ్ళకైతే రాలేదు. అదే కారణం చేత అదేవిధంగా ఎమ్మెల్సీ కోడ్ అయిపోయిన తర్వాత వెంటనే ఎమ్మెల్యే కోడ్ కూడా మార్చి 10న స్టార్ట్ అయింది. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఈ యొక్క పెంచిన భృతి అనేది పెండింగ్ వేయకుంటూ వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తే కనుక ఏప్రిల్ 11 ఎలక్షన్స్ అయిపోయినప్పటికీ మార్చ్ 10న స్టార్ట్ చేసి మే 27 వరకు ఈ యొక్క ఎలక్షన్ కోడ్ అనేది జరుగుతుంది. కొత్త గవర్నమెంట్ ఎప్పుడైతే ఫామ్ అవుతుందో అప్పుడు వాళ్ళు ఒక జీవోని పాస్ చేస్తారు. ఈ విధంగా పాస్ చేయడం వల్ల ఈ యొక్క ఎలక్షన్ కోడ్ అనేది ఎలక్షన్ కమిషన్ అనేది తీసివేస్తుంది.
మరి అంతవరకు అయితే మనం వెయిట్ చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనకైతే ఈ యొక్క 1000 రూపాయలు మాత్రమే పడుతుంది, 2000 రూపాయలు అయితే పడదు. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కోడ్ ఎప్పటి వరకు ఉంటుంది? సో ఎన్నికల కోడ్ మార్చి 10న స్టార్ట్ అయింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కోడ్ అంటే మే 27 వరకు ఉంటుంది. ఈ మధ్యన పెంచిన ఈ యొక్క మొత్తం అయితే రాదు మనకైతే. జూన్ 12 కల్లా అంటే జూన్ 1, 2, 3 కల్లా కొత్త గవర్నమెంట్ స్టార్ట్ అవుతుంది. ఒకవేళ పాస్ చేసిన జీవో అనేది వాళ్ళు ఈ యొక్క ఎలక్షన్ కమిషన్కి అయితే నోటీస్ జారీ చేసి మనకి జూన్ లోపున అయితే మనకి భృతి అయితే రావడం జరుగుతుంది. అప్పుడు ఒకవేళ కొత్త గవర్నమెంట్ జీవో పాస్ చేస్తే కనుక మనకి ఈ యొక్క ఎలక్షన్ కోడ్ అనేది తీసివేయడం జరుగుతుంది. సో ఎలక్షన్ కోడ్ తీసివేసిన తర్వాత పెంచిన 2000 రూపాయల భృతి అయితే రావడం జరుగుతుంది. మరి ఇంకోటి ఏమంటే కొత్తగా చాలామంది ఇంకా కొంతమంది చాలా వరకు అప్లై చేసుకున్నారు. ఒకవేళ అప్లై చేసుకోకుండా వాళ్ళు ఉంటే కనుక ఈ నెల అంటే ఏప్రిల్ 25 లోపున మీరు తప్పనిసరిగా అప్లై చేసుకుంటే కనుక మీకు 2000 రూపాయలు వస్తాయి. సో అదేవిధంగా పెంచిన అంటే మనము ఏవైతే తీసుకున్నామో ఎలక్షన్ కోడ్ కిందకి రాకున్నవి వాటికైతే 2000 రూపాయలు వస్తాయి. అదేవిధంగా ఎలక్షన్ కోడ్ ఉన్న జిల్లాలకైతే 1000 రూపాయలు ఇప్పుడు వస్తాయి. ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడైనా బయోమెట్రిక్ హాజరైతే వేయవచ్చును. సో కొత్తగా అప్లై చేసుకున్న వారు ఈ విధంగా బయోమెట్రిక్ వేయాలంటే అవసరం అయితే లేదు. కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో లాస్ట్ మంత్ కానీ వాళ్ళైతే ఎటువంటి కంగారు పడవలసిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఈ నెల 25 వరకు అప్లై చేసుకున్న వారు ఉంటే కనుక అప్లై చేసుకున్న వాళ్ళు ఎటువంటి బయోమెట్రిక్ అయితే వేసే అవసరం లేదు. వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్ లేకైతే ఫస్ట్ 1 రూపీ క్రెడిట్ చేసి ఆ తర్వాత మిగతా అమౌంట్ అయితే వాళ్ళు పంపించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ విధంగా అకౌంట్ అనేది ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా చూసి ఆ తర్వాత వాళ్ళు పంపించడం అయితే జరుగుతుంది. సో ఒకవేళ మీకు ఈ విధంగా పెండింగ్ ఉంటే కనుక ఆధార్ సీడింగ్ కానీ ఆధార్ సబ్సిడీ పెండింగ్ ఉంటే కనుక మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్కి వెళ్ళేసి అంటే బ్యాంక్కి వెళ్ళేసి ఆ బ్యాంక్ అకౌంట్తో పాటు ఒక ఆధార్ కార్డు ఇస్తే కనుక వాళ్ళు మీ ఆధార్ని మీ యొక్క అకౌంట్తో అప్డేట్ చేసి ఇస్తారు. ఒకవేళ మీకు ఇంకా ఆధార్ సబ్సిడీ లేకపోతే కనుక నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఆ విధంగా మీరు ఫాలో అవుతే కనుక మీ ఆధార్ కార్డుకు సబ్సిడీ ఉందా అంటే బ్యాంక్ అకౌంట్ యాడ్ అయిందో లేదో చెక్ చేసుకోవచ్చును. అదేవిధంగా నేను కింద వీడియోలో డిస్క్రిప్షన్ కింద లింక్ ఇచ్చుంటాను. సో ఆ విధంగా మీరు ప్రెస్ చేసి ఆ యొక్క లింక్ని అయితే మీరు తెలుసుకోవచ్చును. అది కూడా NPCI mapping అని ఉంటుంది. సో ఆ వీడియో చూస్తే కనుక మీకైతే మీ ఆధార్ కార్డుకు బ్యాంక్ లింక్ అయిందో లేదో చెక్ చేసుకోవచ్చును.
మే 1న అయితే 2000 రూపాయలు ఎట్టకేలకు వస్తాయి. కేవలం అయితే 6 జిల్లాలకు మాత్రం 2000 రూపాయలు వస్తాయి. మిగిలిన ఈ యొక్క 7 జిల్లాలకు అయితే 1000 రూపాయలు వస్తాయి. పెంచిన అంటే 1000 రూపాయలు తర్వాత అయితే వస్తాయి ఎలక్షన్ కోడ్ ముగిశాక. మరి ఎలక్షన్ కోడ్ వచ్చేసి మే 27న ముగుస్తుంది. ఒకవేళ ముగిసిన తర్వాత జియో పాస్ చేస్తే కనుక వాళ్ళు మనకి ఈ యొక్క భృతి అనేది పెంచడం అయితే జరుగుతుంది. సో మీకు ఇంకా ఏమైనా కానీ ఈ యొక్క అప్లికేషన్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక గ్రీవెన్స్ని అయితే రైజ్ చేయండి, పక్కనే ఆప్షన్ ఉంటుంది. సో ఈ విధంగా మీరు గ్రీవెన్స్ రైజ్ చేస్తే కనుక వాళ్ళైతే మీకు సహాయం అయితే చేస్తారు. సో ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ యువనేస్తంకి సంబంధించిన కానీ అదర్ గవర్నమెంట్ యాక్టివిటీస్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. అదేవిధంగా మీకు ఇలాంటి అంటే ఫాస్ట్ ఇన్ఫర్మేషన్ కానీ జాబ్ అప్డేట్స్ కానీ కావాలంటే కనుక నేను కింద ఒక టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చింటాను. సో మీరు వెళ్ళేసి జాయిన్ అవ్వండి. మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే కనుక తప్పకుండా మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.